హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో కేంద్ర ప్రభుత్వం రైతులకు ఊహించని శుభవార్త చెప్పింది. pm kisaan ఇరవై విడతకు సంబంధించి డేట్ ఫిక్స్ చేసింది. ఈ డబ్బులను ఏ తేదీన విడుదల చేస్తున్నారు ఏంటి, అలాగే రైతులందరూ ఈ విధంగా సింపుల్గా ఈ పని చేసుకునేలాగా ప్రభుత్వం కొత్త అప్డేట్ తీసుకువచ్చింది. సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. సో రైతుల ఆదాయాన్ని పెంచేందుకు కేంద్ర ప్రభుత్వం ప్రారంభించిన pm కిసాన్ సమ్మాన్ నిధి యోజన దేశవ్యాప్తంగా కోట్లాది మంది రైతులకు మేలు చేస్తుంది. అర్హత కలిగిన రైతులకు ఈ పథకం కింద ప్రతి నాలుగు నెలలకు ఒకసారి రెండు వేల రూపాయల చొప్పున ఏడాదికి ఆరు వేల రూపాయలు డైరెక్ట్గా బ్యాంక్ ఖాతాల్లో వస్తుంది. ముఖ్యంగా చిన్న అంచనా రైతులకు ఇది ఎంతో ఉపశమనం కలిగిస్తుంది. ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదులో పంతొమ్మిదో విడత కింద తొమ్మిది పాయింట్ ఎనిమిది కోట్ల మంది రైతులకు కోట్ల రూపాయల నిధులు జమయ్యాయి. ఇందులో రెండు పాయింట్ నలభై ఒక్క కోట్ల మహిళలకు ఇరవై రెండు వేల కోట్లకు పైగా డబ్బులు డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా చేరాయి. ఇప్పుడు రైతులంతా ఇరవై విడత డబ్బుల కోసం ఎదురు చూస్తున్నారు. తాజా సమాచారం ప్రకారం జూన్ ఏడు రెండు వేల ఇరవై ఐదు నాటికి ఈ డబ్బులు జమ అయ్యే అవకాశం కనిపిస్తున్నా ప్రభుత్వం ఇంకా అధికారిక ప్రకటన చేయలేదు. డబ్బులు రావాలంటే ఈకేవైసీ తప్పనిసరిగా చేసుకోవాలి. ఇరవై విడతతో డబ్బులు ఖాతాల్లో పడాలంటే రైతులు ముందుగా ఈకేవైసీ పూర్తి చేయవలసి ఉంటుంది. దీనికి తోడు భూమి వివరాలు వెరిఫికేషను, ఆధార్ బ్యాంకింగ్ లింకింగ్ కూడా అవసరం. ఇవన్నీ పూర్తవకపోతే డబ్బులు నిలిచిపోయే అవకాశం ఉంటుంది. ఈకేవైసీ ఎలా చేసుకోవాలంటే అధికారిక website P M Kisan dot G O V dot ఇన్కి వెళ్ళండి. కిసాన్ కార్నర్ సెక్షన్కి వెళ్ళండి. ఈకేవైసీపై క్లిక్ చేయండి. మీ ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి సెర్చ్ చేయండి. ఆధార్తో లింక్ అయిన మొబైల్ నెంబర్కు వచ్చిన ఓటీపీని ఎంటర్ చేసి సబ్మిట్ చేయండి. రిజిస్ట్రేషన్ మొబైల్ నెంబర్కు కన్ఫర్మేషన్ మెసేజ్ వస్తుంది. లేదా మీ దగ్గరలో ఉండే సిఎస్సి సెంటర్కి వెళ్ళి కూడా ఈ ప్రక్రియ పూర్తి చేయవచ్చు. ప్రస్తుతం అధికారిక తేదీ వెల్లడించినప్పటికీ జూన్ నెలలో ఇరవై విడత డబ్బులు జమ అయ్యే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. అర్హులైన రైతులు ముందుగానే తమ ఈకేవైసీ, భూమి ధృవీకరణ, బ్యాంక్ లింకింగ్ పనులు పూర్తి చేసుకొని డబ్బులు టైంకి అందుకునేలా చేసుకోవాలి. రైతుల ఖాతాల్లో నేరుగా డబ్బులు జమ అయ్యే విశ్వసనీయతతో pm kisaan యోజన రైతుల్లో మంచి నమ్మకం ఏర్పడింది. సో దీనికి సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా నేను వీడియో చేసి పోస్ట్ చేస్తాను. ఆ యొక్క అప్డేట్స్ మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.